Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఏపీడిఎస్సి క్యాబినెట్ ఆమోదం అని ఒక ప్రకటన అయితే విడుదలైంది. ఇక దీనిలో అయితే పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. 6000 పోస్టుల భర్తీకి టెట్ ఫిబ్రవరి 1 నుంచి దరఖాస్తు, విడివిడిగా టెట్ డిఎస్సి నిర్వహణకు ప్రతిపాదన అని మనకు ఈ నోటిఫికేషన్లో కనపడుతుంది. ఇక చూసుకుంటే కనుక ఈనాడు అమరావతిలోని ఏపీ ఉపాధ్యాయ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పింది. సుమారు 6000 పోస్టులతో పాటు డిఎస్సి 2024 ప్రకటన ఆమోదం తెలిపింది. ఉపాధ్యాయులకు అర్హత పరీక్షకైతే టెట్, డిఎస్సి విడివిడిగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. టెట్కు ఫిబ్రవరి 1 నుంచి దరఖాస్తు స్వీకరిస్తున్నారు. దరఖాస్తు ఆధారంగాను పరీక్ష షెడ్యూలు నిర్వహిస్తున్నారు. దరఖాస్తు భారీగా వస్తే పరీక్షలు నిర్వహిస్తే 15 రోజులు పట్టే అవకాశం అయితే ఉంది. టెట్తో పాటు 10-15 రోజుల పాటు అటు ఇటుగా డిఎస్సికి దరఖాస్తు స్వీకరణకైతే పరీక్షలు అయితే నిర్వహణకు చేపట్టాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. ఈ మేరకు డిఎస్సిలోని 6000 పోస్టుల భర్తీకి చేసేందుకు ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖకు ప్రతిపాదన పంపింది. ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి అయితే టెట్, డిఎస్సి జనవరి 31న జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలుపుతున్నారు. అనంతరం షెడ్యూల్ ప్రకటిస్తున్నారు. మొదటి టెట్ నిర్వహించిన ఫలితాలు ఇచ్చిన తర్వాత డిఎస్సి పరీక్ష నిర్వహిస్తారు. డిఎస్సిలోని టెట్ మార్కులు 20% అయితే వెయిటేజ్ అయితే ఉంటుంది. టెట్ డిఎస్సిలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష అయితే నిర్వహిస్తారు. ఇక డిఈడి వారికైతే అర్హత చూసుకుంటే కనుక సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు paper 1, school assistant paper 2 విడివిడిగా టెట్ నిర్వహిస్తారు. ఎగ్జర్సిస్ట్ పోస్టులకు ఈడీ లేదా 4 బ్యాచ్లర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చదివిన వారికి మాత్రమే అర్హత. టెట్ రాసేందుకు ఓసీలకు ఇంటర్మీడియట్తో 50% మార్కులు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, బీసీ అయితే దివ్యాంగులకైతే 45% మార్కులు ఉండాలి. స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు అభ్యర్థులకు డిగ్రీ అర్హత మార్కులు అయితే 40% అయితే ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి ఈ ఒక్కసారిగా అనుమతించిన గత ప్రభుత్వంలోని 2018లో చివరిసారిగా డిఎస్సి నిర్వహించారు. మొత్తం అప్పుడు 7,200 902 మొత్తం పోస్టులు 7,902 పోస్టుల ప్రకటనకు ఇవ్వగా 6.8 లక్షల దరఖాస్తులు వచ్చాయి. గతంలోని ఎస్ఎస్డి పోస్టులు బీడీఈ చేసిన వారికి అర్హత కల్పించినందుకు ఈ పోస్టులు డిఎస్సి, టెట్ కలిపిన 100 మార్కులు నిర్వహించారు. టీజీటీ వారికి ఆంగ్ల భాషలోని స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించారు. ఈసారి టెట్, డిఎస్సి విడివిడిగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. టెట్, డిఎస్సి రెండింటిలోని దరఖాస్తు స్వీకరణకు పూర్తయిన నాటికి ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, పోస్టుల వారికి అయితే విడివిడిగా అయితే మనకైతే రాలేదు. వచ్చినప్పుడు దాని గురించి వీడియో అయితే చేస్తాము. జస్ట్ క్యాబినెట్ అయితే ఆమోదం, గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది డిఎస్సికి అండ్ టెట్కి. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారైతే ప్రిపరేషన్ ఉండాలని కోరుకుంటూ, ఇంకా మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.